నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Rangvarsha వారి నుంచి నేను చాలా మంచి మంచి శారీస్ అందిస్తున్నాను అండి. Rangvarsha Botanical Garden రోడ్లో ఉందండి. మీరు వెళ్ళాలనుకుంటే చక్కగా Kondapur లొకేషన్ అవి ఇస్తాను కాబట్టి మీరు వెళ్ళొచ్చు. ఇక Rangvarsha వారి నుంచి ముల్ముల్ కాటన్కి సంబంధించి లాస్ట్ మనం అంతకుముందు వీడియోలు కూడా చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకరు కమెంట్ పెట్టారు, రంగవర్షకి సంబంధించి మేము తెప్పించామంటే మీరు చెప్పారని అస్సలు బాగాలేదు, ఉతికితే పాడైపోయిందని. చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ముల్ముల్ కాటన్ అనేది వీళ్ళ వీళ్ళ ఫ్యాక్టరీస్లోనే తయారవుతూ ఉంటాయి. మరి మీరు ఇంకే వీడియో చూసి బుక్ చేశారో నాకు తెలియదు. నా తరఫు నుంచి తీసుకున్న వారు ఎవరి నుంచి కూడా కంప్లైంట్ అనేది లేదు. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా నేను చూస్తాను, అక్కడ కొత్త స్టాకే వస్తుంది ఎప్పుడూ కూడా. నా ఎదురుగుండానే వాళ్ళు కన్ని కట్ చేసి షూట్ చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి మీరు స్టోర్కి వెళ్ళి చెక్ చేసుకుని తీసుకుని అప్పుడు నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈరోజు కూడా మనం స్పెషల్ శారీస్ని చూసేద్దాం, కూడా బడ్జెట్ రేంజ్లో. వీడియోని స్కిప్ చేయకండి.
నమస్కారం నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈ రోజు మనం Rangvarsha సారీస్లో కంప్లీట్ ఖాదీ కాటన్ సారీస్ చూడబోతున్నామండి. లాస్ట్ వీక్ కంచి కాటన్స్ చూపించాము. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి వీక్ మీకు కాటన్ సారీస్ అనేది చూపిస్తాము. లాస్ట్ వీక్ కంచి కాటన్కి చాలా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఇచ్చారు. చాలా మంది స్టోర్ కూడా వచ్చి తీసుకున్నారు. Thank you so much. So ఈ రోజు ప్యూర్ ఖాదీ కాటన్స్లో డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ డిజైన్స్లో మనం చీరలు చూడబోతున్నాము. ఖాదీ కాటన్ సారీస్ దీని ముందు కూడా మేడం ఉన్నప్పుడు మేము చూపించాము. ఎప్పుడు మీరు మంచి రెస్పాన్స్ అనేది ఖాదీ కాటన్కి ఇస్తున్నారు. సో ఈ రోజు చూపించిన సారీస్ కూడా మీకు బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాము. So first design in khadi cotton అండి. ఇది ఇది వచ్చి మనకి complete hand painted khadi cotton sari. So ఇది మనకి మొత్తం శారీ అయితే ఖాదీ కాటన్ ఉంటుంది. దాంట్లో కంప్లీట్ హ్యాండ్ పెయింటెడ్ మోటివ్స్ వస్తాయి. సో ప్రతి మోటివ్ అనేది మనకి పళ్ళుకి పెద్దగా ఉంటుంది, బాడీ ఏమో అక్కడక్కడ చిన్న మోటివ్స్ అనేది వస్తుంది. సో ఇది లోటస్ మోటివ్స్ అనేది త్రూఅవుట్ the బాడీకి ఉంటుంది. పళ్ళు ఏమో కంప్లీట్ ఇలా పెద్ద మోటివ్ అనేది పళ్ళుకు ఉంటుంది. అండ్ ఈ శారీకి మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఈ రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఈ పెయింటింగ్ కలర్స్లో ఉన్న కాంబినేషన్లో మీరు ఏదైనా బ్లౌజెస్ కూడా వెళ్ళొచ్చు. కాంట్రాస్ట్ కలర్లో బాగుంటుంది. And sari price fourteen fifty free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఇది ఒక డ్యూయల్ షేడ్ అండి, blue with green colour combination. ఇది pink colour, white colour, royal blue, black colour, Purple colour and green colour. So దీంట్లో మనకి almost eight to nine colours ఉన్నాయి ఈ డిజైన్లో. హ్యాండ్ పెయింటెడ్ ఖాదీలో ఇది ఒక డిజైన్ అనమాట. సో ఈ డిజైన్లో total eight to nine colours ఉన్నాయి, ఎన్ని పీసెస్ అయినా ఉంటుంది. సో మీకు దీంట్లో ఏది కావాలన్నా స్క్రీన్ మీద మన నంబర్ అనేది డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ కాటన్లోనే. ఇది వచ్చి మనకి కంప్లీట్ బార్డర్లెస్ శారీ, ఇలా చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. శారీ బాడీ మొత్తం బార్డర్లెస్ ఉంటుంది. అండ్ శారీ బాడీ మొత్తం మనకి ఇలాగే కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో శారీలో టాసిల్స్ అనేది ఇలా ఫ్యాన్సీ టాసిల్స్ వస్తుంది. సో ఇది టాసిల్స్ అనమాట. సో దీనికి మీరు బ్లాక్ బ్లౌజ్ కానీ వైట్లో హకోబా బ్లౌజెస్ కానీ అలా వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇవి price twelve fifty free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Bottle green and purple colour. So ఇది ఒక వైన్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ వైట్ కలర్ బ్లౌజెస్ వేసుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న సమ్మర్ సీజన్కి ఈ సారీస్ మంచి కంఫర్ట్ అనేది మనకి ఇస్తుంది. సో ఇది ప్రైస్ అయితే twelve fifty free shipping. Next అండి, ఇది ఖాదీ కాటన్ శారీలో ఇది వచ్చి చాలా మందికి సారీ ఖాదీ కాటన్ శారీలో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది చాలా మందికి నచ్చుతున్న డిజైన్. ఇది complete embroidered sari, polka dot style embroidery అనేది బాడీకి వస్తుంది. Black colour khadi cotton sari, both sides gold zari weave borders వస్తుంది. Contrast pink and beige colour కాంబినేషన్లో కంప్లీట్ పోల్కా డాట్ బుటీస్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు పర్పుల్ కలర్లో కంప్లీట్ బేజ్ కలర్లో పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది బ్లౌజ్. సో కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజెస్ వస్తున్నాయి. ఈ సారీ ప్రైజెస్ వచ్చి నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక షేడ్ అండి, దీంట్లో grey with pink colour combination. So ఇది కూడా సేమ్ ప్రైస్. ఒక నిమిషం. Next colour combination black with orange colour. ఇది వైట్ అండి, white with orange colour, orange with pink colour, orange colour sari దాని కాంట్రాస్ట్ పింక్ కలర్లో వస్తుంది. And again bottle green. So bottle green with light green షేడ్కి colour combination వచ్చింది. సో ఇవి కూడా మనకి price nine ninety free shipping. So ఇది ఇంకొక కలర్ అండి, రాయల్ బ్లూకి మనకి కింద గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి ఏదైనా మీకు price nine ninety free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి సారీలో white colour sari, complete heart shape embroidery అనేది బాడీకి వస్తుంది. బార్డర్లెస్ సారీస్ ఇవి ఖాదీ కాటన్లో కంప్లీట్ వైట్ బేస్ మీద కాంట్రాస్ట్ మనకి రెడ్ కలర్లో హార్ట్ షేప్ ఎంబ్రాయిడరీ వస్తుంది. రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ఉంటుంది, ఇలా వైట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ సారీస్లో మనకి ఓన్లీ పళ్ళు పోర్షన్కి ఇలాంటి బుట్టీస్ వస్తాయి, కింద పోర్షన్ మనకి ప్లీట్స్ పోర్షన్కి ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇవి ప్రైస్ కూడా లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీనికి కూడా మీకు బ్లౌజెస్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ బ్లౌజెస్ కానీ ఇలా ఇలా చికెన్ కర్రీ బ్లౌజెస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే only eleven fifty free shipping. So దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ మనకి. సో ప్రతి సారీలో మనకి కాంట్రాస్ట్ కలర్లో ఈ ఎంబ్రాయిడర్డ్ బుట్టీస్ అనేది వస్తుంది. సో ఇది black with red, rani pink with yellow, white with yellow, మళ్ళీ green with red colour, and ఇది లావెండర్, లావెండర్ షేడ్కి red colour combination. So total eight to nine colour options ఉన్నాయి. ఏదైనా మీకు లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ కాటన్లో హ్యాండ్ పెయింటెడ్ ఖాదీ కాటన్లో నెక్స్ట్ ప్యాటర్న్ అండి. Red colour sari, complete body మొత్తం ఫ్లోరల్ పెయింటింగ్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ వైట్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ పెయింటింగ్ అనేది బాడీకి ఉంటుంది. అండ్ ఇలా మనకి టాజిల్స్ వస్తుంది. సో సేమ్ మనకి పెయింటింగ్ ఏం కలర్ ఉందో అలాంటి టాజిల్సే మనకి సారీకి వస్తుంది. ఇవి కూడా price fourteen fifty free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. సో దీంట్లో మనకి ఇది బేబీ పింక్ కలర్. సో ప్రతిదానికి మనకి కాంట్రాస్ట్ వైట్ కలర్లో హ్యాండ్ పెయింటెడ్ మోటివ్స్ అనేది వస్తుంది. Rani pink shade and lavender colour. So total four colours ఉన్నాయండి. సో ఏదైనా మీకు only one four five zero free shipping. Pattern khadi cotton సారీలో కంప్లీట్ పోల్కా డాట్ డిజైన్ అనేది బాడీకి వస్తుంది. Multi colour polka dot design అనేది త్రూ అవుట్ the బాడీకి ఉంటుందండి. ఇలా బేజ్ కలర్ సారీకి కంప్లీట్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో మనకి పోల్కా డాట్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ దీనికి మనకి బ్లౌజెస్ అనేది ఉండదు. సో ఏదైనా కాంట్రాస్ట్ కలర్ ఈ పోల్కా డాట్ డిజైన్లో ఏ కలర్ అయినా మనం వేసుకోవచ్చు బ్లౌజెస్కి. సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. అండ్ ఈ సారీస్ ప్రైస్ అయితే మనకి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది. వైట్ కలర్ మీద complete multi multi colour polka dot pattern అనేది వస్తుంది. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ కాటన్లోనే self stripe pattern with Kalamkari borders వస్తుంది. బ్లాక్ కలర్ సారీ అండి. బ్లాక్ కలర్లో బోత్ సైడ్స్ ఇలా కలంకారీ బార్డర్స్ వస్తున్నాయి. చాలా బాగుంటుంది colour combination. Feel of the sari అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇది పళ్ళు, కలంకారీ స్టైల్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది విత్ కలంకారీ బార్డర్ అనేది బ్లౌజ్ ఉంటుంది. ఇది price fourteen ninety free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సీ గ్రీన్ కలర్, ఇది బాటిల్ గ్రీన్, ఇది బ్రౌన్ షేడ్ అండి. సో బ్రౌన్కి ఇలా కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. సో దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా one four nine zero free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఖాదీ కాటన్లో shibori printed saree. So white with pink colour combination shibori print అనేది బాడీకి వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. Comfortable fabric, both side silver zari weaving borders వస్తుంది. పళ్ళులు కూడా ఇలా సిల్వర్ జరీ వీవింగ్ మోటివ్స్ అయితే పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి. సో టాసిల్స్ అనేది ప్రతి సారీకి మనకి దీంట్లో ఉంటాయి. అండ్ ఇవి price eleven ninety free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. White with red colour, again మనకి ఇది గ్రీన్ విత్ వైట్ కలర్. ప్రతి సారీలో మనకి white with brown, so white base అనేది ఉంటుంది ప్రతి సారీకి. ఇది ఎల్లో విత్ రెడ్ కలర్. దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా eleven ninety free shipping. Next pattern khadi కాటన్లో కంప్లీట్ ఎంబ్రాయిడర్డ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది బాడీలో. బ్లూ బేస్ మీద green with pink colour combination embroidered pattern బాడీకి వస్తుంది. అండ్ ఇలా మనకి కంప్లీట్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. ఇది వచ్చి వుల్ థ్రెడ్లో not embroidery చేస్తారు కదా, అలాంటి ఎంబ్రాయిడరీస్ ఉన్నాయి. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో మనకి బార్డర్స్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు అయితే స్ట్రైప్ ప్యాటర్న్లో ప్రింట్ అనేది వస్తుంది. మధ్యలో ప్యాటర్న్ మొత్తం ఇలా వుల్ స్టైల్ ఎంబ్రాయిడరీ అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్. సో ఇది blouse. Price thirteen hundred free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది మస్టర్డ్ విత్ పర్పుల్ కలర్, ఇది white with red colour. So దీంట్లో కూడా త్రీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా one three double zero free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఖాదీ కాటన్ హ్యాండ్ పెయింటెడ్ సారీస్లో ఇది నెక్స్ట్ ప్యాటర్న్. ఇది ఎలా అంటే మనకి బాడీ మొత్తం ఇలా ఫ్లోరల్ పెయింటింగ్ అనేది వస్తుంది. రెడ్ బీస్ మీద yellow with white colour combination floral painting అనేది మనకి బాడీకి వస్తుంది. అండ్ పళ్ళులో ఏమో ఇలా పెద్ద మనకి మోటు వస్తుంది. ఒక అమ్మాయి ఫిగర్ అనేది వచ్చి పైన మొత్తం ఫ్లవర్స్ అనేది మనకి పళ్ళుకి వస్తుంది. దీనికి కూడా మనకి ఇలా ఫ్యాన్సీ టాసిల్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. So multi colour combination blouses కూడా దీనికి చాలా బాగుంటుంది. Price one four five zero free shipping. So దీంట్లో colours green colour and black colour. So three colours ఉన్నాయి. ఏదైనా one four five zero free shipping. Next pattern khadi కాటన్లో ఇది ఒక డ్యూయల్ షేడెడ్ సారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో కంప్లీట్ మనకి బాడీలో మనకి కాంట్రాస్ట్ కలర్లో ఉల్ థ్రెడ్లో ఎంబ్రాయిడరీ అనేది చేశారు. Beige, dark neon orange colour and purple కలర్లో ఉంది బాడీలో. అండ్ బార్డర్ మొత్తం కూడా మోటివ్ స్టైల్లో బార్డర్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో కూడా మనకి బార్డర్ అనేది వచ్చింది. అండ్ పళ్ళు అయితే కొంచెం హెవీగా ఉంది. కంప్లీట్ ఎంబ్రాయిడరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి contrast colour blouse, orange colour blouse ఉంటుంది. Price one six five zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో దీంట్లో ఇది coffee brown shade, white colour, rani pink colour and peacock blue colour. So దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఏదైనా మీకు one six five zero free shipping. ఇది next pattern hand painted khadi cotton సారీలో. సో హ్యాండ్ పెయింటెడ్లో almost five to six designs అనేది చూపించాము. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. Complete sunflower style floral painting అనేది బాడీకి వస్తుంది. త్రూ అవుట్ the body మనకి ఇలాంటి పెయింటింగే ఉంటుంది. బ్లాక్ బేస్ మీద white with lavender colour combination. ఇది పళ్ళు, పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు, blouse running blouse. Price fourteen fifty free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో మీకు దీంట్లో ఏ సారీ కావాలన్నా మా వాట్సాప్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా దగ్గర ఉంటుంది. సో డైరెక్ట్ వీడియో కాల్ చేసి కూడా మీకు ఈ శారీస్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఈ హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అన్నప్పుడు చాలా మందికి వస్తున్న డౌట్, ఈ పెయింటింగ్ పోతుందా, ఆఫ్టర్ వాష్ పోతుందా అని. అలాంటి డౌట్ అవసరం లేదండి. ఎందుకంటే ఇది పెయింట్ చేసిన తర్వాత కంపల్సరీ కంప్లీట్గా వాషింగ్ చేసి తర్వాత రోలింగ్ చేసి వస్తున్న శారీస్ ఇవి. సో మీకు పెయింటింగ్ అనేది పోదు. ప్రైస్ ఏమో same fourteen fifty free shipping. The next design అండి, ఖాదీ కాటన్లో చిన్న పోల్కా డాట్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. White colour sari, complete multi colour polka dot prints అనేది బాడీకి ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళులో ఇలా చిన్న స్ట్రైట్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. And complete multi colour tassels అనేది మనకి పళ్ళుకి వస్తుంది. ఈ శారీస్కి మనకి బ్లౌజెస్ రావు. ప్రైస్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక colour option, green with red colour option. ఇది కూడా same price one four five zero free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ కాటన్లో చాలా మందికి ఇష్టమైన pattern, plain khadi cotton saris అండి ఇవి. బాడీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. సో గ్రే కలర్ శారీకి కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో పళ్ళు ఉంటుంది. అండ్ సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి it's one of the very very good option. Price ఏమో only seven fifty free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక కలర్ గ్రీన్ విత్ బ్లూ, ఇది mustard colour sari, maroon with green. So ఇప్పుడు ఈ కలర్ అనేది మనకు పళ్ళు వస్తుంది. ఇది బాడీ కలర్. అండ్ ఇది maroon with royal blue.
తర్వాత ఇది sea green with royal blue, ఇది గ్రీన్, ఇది మనకి blue navy blue colour sari, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో పళ్ళు. ఏదైనా only seven fifty free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఖాదీ కాటన్లో కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ వచ్చిన సారీస్. మనకి ఏదైనా ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్కి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకోవాలంటే ఇలాంటి సారీస్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. కంప్లీట్ గోల్డ్ వీవింగ్ అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా చిన్న గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ కూడా వస్తున్నాయి. అండ్ పళ్ళు ఏమో స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు, మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా బనారస్ బ్లౌజెస్ అలా ఉంటే కూడా మనకి మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది. ప్రైస్ ఏమో థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఎల్లో, నెక్స్ట్ ఇది వైట్. సో ఇవన్నీ సింగిల్ టోన్ షేడ్స్ అండి. మీకు కావాలంటే రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ కూడా దీనికి బాగుంటుంది. సో ఇది వైట్ కలర్, ఇది నేవీ బ్లూ, అండ్ నెక్స్ట్ ఇది pink colour, rani pink shade. So total five colour options. ఏదైనా ఏదైనా thirteen fifty free shipping. Next pattern khadi కాటన్లో కంప్లీట్ అగైన్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అండి. సో ఇది గంగా జమున బార్డర్స్ వస్తుంది. బ్లాక్ కలర్ శారీకి కాంట్రాస్ట్ గ్రీన్ అండ్ రెడ్ కలర్లో బార్డర్స్ అనేది ఉన్నాయి. ఆరెంజ్ కలర్ బార్డర్స్ వస్తుంది. బాడీ మొత్తం ఇలా మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ అనేది బాడీకి ఉంటుంది. పళ్ళు కూడా same thread weaving and stripe print అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. ఇది blouse. Price eleven hundred free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది next colour navy blue shade, దానికి మనకి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఆలివ్ గ్రీన్ కలర్, ఇది peacock blue shade. So colours అయితే డిఫరెంట్ కలర్స్ వచ్చింది ఈ ప్యాటర్న్లో. ఏదైనా మీకు only eleven hundred free shipping. So ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ కాటన్లో green colour sari, parrot green shaded సారీలో మొత్తం బాడీకి ఇలా స్ట్రైప్ ప్యాటర్న్లో ఉంటుంది. మొత్తం బాడీకి రాణి పింక్ మస్టర్డ్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో మొత్తం వర్టికల్ స్ట్రైప్ ప్యాటర్న్ అనేది బాడీకి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ వస్తున్నాయి. సో మొత్తం వుల్ థ్రెడ్ మీద ఎంబ్రాయిడరీ అనేది చేశారు. బోత్ సైడ్స్ ఇలా డ్యూవల్ కలర్ బార్డర్స్ వస్తున్నాయి. ఆరెంజ్ కలర్ బార్డర్ కింద ఏమో మనకి ఇలా డ్యూవల్ షేడ్లో బార్డర్ వస్తుంది. ఇది కూడా గంగా జమున స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి. పళ్ళు కంప్లీట్ మనకి థ్రెడ్ స్టైల్ ఎంబ్రాయిడరీ అనేది ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Price one three four zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో దీంట్లో కలర్స్ ఇది purple with pink, royal blue with ఇలా డ్యూయల్ షేడెడ్ బార్డర్ అండ్ ఇది బ్రౌన్ విత్ పింక్. సో దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా one three four zero free shipping. Next pattern khadi cotton సారీలో ఇది మొత్తం డ్యూయల్ షేడెడ్ సారీ అండి. పైన బ్లాక్ కలర్ వస్తుంది, కింద మనకి గ్రే కలర్లో వస్తుంది అండ్ బాడీ మొత్తం మెరూన్ కలర్ స్ట్రైప్ ప్యాటర్న్ ఉంటుంది. సో మొత్తం బాడీకి అయితే ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, మెరూన్ బేస్ మీద contrast white with red colour combination embroidered pallu అనేది వస్తుంది. And blouse contrast maroon colour blouse. ఈ sari price one six five zero free shipping. దీంట్లో ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం. సో ఇది white with pink colour combination sari. ఇదైతే చాలా బాగుంటుంది. Very very elegant colour combination. And next ఇది green with grey colour. So దానికి ఇలాంటి పళ్ళు వస్తుంది. Price same sixteen fifty free shipping. Pattern అండి, ఖాదీ కాటన్లో కంప్లీట్ పై ప్యానల్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. మధ్యలో బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, తర్వాత ఇక్కత్ స్టైల్ వీవింగ్ ఉంటుంది అండ్ మధ్యలో ఇలా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. So one two three colours అనేది మనకి బాడీకి వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది complete look of the sari. And దీనికి మనకి బ్లౌజ్ అనేది కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో మీకు బాడీ ఒక షేడ్ అండ్ స్లీవ్స్కి ఒక షేడ్ అని మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు బ్లౌజ్ ప్యాటర్న్ అనేది పెట్టుకోవచ్చు. ఇది కూడా price eleven ninety free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో ఇది ఒక కలర్ ఆప్షన్, ఇలా black, grey and peacock blue కలర్లో శారీ ఉంటుంది. Same price eleven ninety free shipping. Embroidered khadi cotton sari అండి. ఎల్లో బేస్ మీద sky blue and black colour combination embroidery ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా స్ట్రైట్ ప్యాటర్న్ బార్డర్స్ వస్తున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా దీనికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అయితే స్ట్రైప్ ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది అండ్ కంప్లీట్ ఎంబ్రాయిడరీ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ ప్యాటర్న్ ఇది ఉంటుంది. Price thirteen hundred free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది బేజ్ కలర్ అండి, dark beige colour sari, multi colour combination pallu and blouse. ఇది మెరూన్ కలర్ సారీ, ఇలా మనకి బ్లౌజ్ వస్తుంది. సో ఇది పళ్ళు. సో ఇది కూడా same price thirteen hundred free shipping.
సో ఈ రోజు మనం summer special khadi cotton sarees చూసాము. అన్నీ మనకి బడ్జెట్ రేట్లో వచ్చింది. ప్యూర్ ఖాదీ కాటన్ సారీస్ అండి ఇవి. కంఫర్ట్ బాగుంటుంది, ప్రైసింగ్ కూడా బాగుంటుంది అండ్ వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా store Kondapur Botanical Garden Road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా ఈ సారీస్ అనేది తీసుకోవచ్చు. Thank you.
Rangvarsha వారి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. అని అంటే బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, హాయిగా వర్క్ చేసేవారికి వారికి చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.